Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నా జీవితంలోని కొన్ని పేజీలు అనే సిరీస్ని అయితే మొదలు పెడతానండి. ఈ రోజు నుంచి ఎవ్రీడే ఆ వీడియోలో నా లైఫ్లో జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా అయితే నేను చెప్తాను. ఓకే అండి, ఫస్ట్ ఈరోజు టాపిక్ అయితే మనం వచ్చేసినట్లయితే, ఫస్ట్ నా క్వాలిఫికేషన్ అయితే 10th class ఉండేది. ప్రజెంట్ నా క్వాలిఫికేషన్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎంఏ ఇంగ్లీష్. నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, నేను 10th క్లాస్గా ఉన్న నా జర్నీ అనేది ఇక్కడ వరకు ఎలా వచ్చింది, మధ్యలో నేను ఫేస్ చేసిన ఏవైతే ఇబ్బందులు ఏమేమి ఉన్నాయి యాజ్ ఏ మదర్గా అండ్ యాజ్ ఏ స్టూడెంట్గా, అండ్ నేను ఏంటి అని అంటే టీచర్గా కూడా వర్క్ చేస్తున్నానండి. యాజ్ ఏ టీచర్గా నేను పడిన స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క స్ట్రగుల్ నుంచి నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను అండ్ ఏం నేర్చుకున్నాను, ఇవన్నీ కూడా సిరీస్లో వన్ బై వన్ నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ థింగ్, నాకు 10th class క్వాలిఫికేషన్లో ఉన్నప్పుడు నాకు అనిపించేది, ఇంకా ఇంతేనా, ఇంకా నా లైఫ్లో ఇంకా మార్పులు రావా, నేను ప్రతి చిన్న విషయానికి ఇంకొకరి మీద ఆధారపడాలా, నాకంటూ సొంతగా స్వేచ్ఛగా ఫైనాన్షియల్ స్వేచ్ఛ రాదా అంటే, ఇంట్లో వాళ్ళైతే మనీ ఇచ్చేవాళ్ళు ఖర్చులకి అన్నిటికీ, బట్ అన్నిటికీ నేనైతే అడగలేకపోయేదాన్ని. అంటే నా మీద నాకు కొంచెం కోపం రావడం మొదలైందనమాట. నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ వచ్చేదనమాట. నేను ప్రతిదానికి ఇంకొకరి మీద ఆధారపడాలి, అలా కాకుండా నాకంటూ నేను ఏం చేయగలను అన్న ఆలోచన అయితే నాలో మొదలయ్యింది. అప్పుడు నా యొక్క ఫోకస్ అంతా ఏంటి అని అంటే, నాకు ఏ పని వచ్చు, నేను ఏది చేయగలను అనే దాని మీద పడ్డం మొదలైందనమాట. అలా నన్ను నేను రీచెక్ చేసుకున్నప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, ఆ రోజు నేనున్న సిట్యువేషన్స్లో మా వైపు వాళ్ళంతా కూడా ఏంటంటే వ్యవసాయం అని, టైలరింగ్ అని అలా చేస్తున్నారు లేడీస్ అంతా. వ్యవసాయం అయితే నేను చేయలేను, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ కాబట్టి నా వల్ల కాదు. నేను పెరిగిన వాతావరణానికైతే వ్యవసాయం చేయలేను. నెక్స్ట్ టైలరింగ్, అది కూడా నా వల్ల కాదు. ఆ రెండు అయితే ఫిక్స్, అవి రెండు చేయలేను. ఇంకేం చేయగలను, చదువుకు సంబంధించినవి ఏమైనా చేయాలి. చదువుకు సంబంధించినవి ఏమైనా చేయాలి అని అంటే మెయిన్ థింగ్ నాకు క్వాలిఫికేషన్ ఉండాలి. క్వాలిఫికేషన్ చూస్తే ఓన్లీ 10th క్లాసే నాకు ఉంది. ఇంటర్మీడియట్ వచ్చేసి డిస్కంటిన్యూ. అక్కడ మొదలైందనమాట ఆలోచన, సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి. అప్పుడు ఏంటి అని అంటే మేము పేపర్ వేయించుకునే వాళ్ళం అనమాట. ఇంట్లో టీవీ కూడా లేదు. ఆ పేపర్లో యాడ్స్ పేపర్లో ఏంటి అని అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి, యాడ్స్ వస్తూ ఉండేవన్నమాట.